వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నేను మీ దివ్య తెలంగాణ దళిత సంఘాల జేఏసీ చైర్మన్ బత్తుల చంద్రమౌళి మాట్లాడుతూ దేశ ఉప ప్రధానిగా చేస్తూ కార్మిక లోకానికి ఆయన చేసిన సేవలు మరువలేనివని అన్నారు ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్ రమేష్ రెడ్డి వైద్య సిబ్బంది దళిత సంఘాల నాయకులతో కలిసి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం ఆసుపత్రిలో రోగులకు పనులు పంపిణీ చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత దళితులు బహుజనుల అభివృద్ధికి ఉప ప్రధానిక బాబు జగ్జీవర్ రావు ఎనలేని కృషి చేశారని బత్తుల చంద్రమౌళి తెలిపారు ఆయన ఆశయాలకు స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత బహుజనులకు ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు ఇటీ కార్యక్రమంలో డాక్టర్ శృతి నగేష్ హరికిషన్ రవీందర్ గణేష్ రవీందర్ వీరస్వామి ఆశావర్కర్లు సివిల్ హాస్పిటల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు పేషెంట్లకు కార్యక్రమాన్ని చేపట్టాం కావున మరి డాక్టర్ గారు చూపి మరి అదేవిధంగా ఆశా వర్గాలు దళిత మిత్రుల జన్మ జీవిత శుభాకాంక్షలు స్టాఫ్ గారికి కూడా మరి రోజు ఏమిటంటే భారతదేశంలో దళిత ఉప ప్రధానిగా ఈ దేశంలోనే మొట్టమొదటి ఉప ప్రధానిగా మరి భారత రాజ్యాంగంలో కార్మికులకు కలుషకులకు మరి సీర్వేషన్ మరి పార్లమెంటు లో కొట్లాడి మరి జీరోసం కల్పించాడు బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత బాబు జర్జీరావు గారు కూడా పార్లమెంటు లో మరి అన్ని జాతుల కోసం మరి జీర్వేషన్ల కోసం కొనుగోలు చేసి ఈ దేశంలో ప్రధానమంత్రి అయ్యే స్థాయిలో ఉండి కుప్రదలిగా మరి ఉన్నాడు మరి ఈ దేశంలో మరి అన్నింటిలో సేవలు చేసి ఎంతో ఈ ఆల తరఫున శుద్ధి గారు

వారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించు ఆ ఉత్సవాలను మా హాస్పిటల్లో కూడా నిర్వహించినట్టుకు ముందుకు వచ్చినందుకు మేము ఎంతో ఆనందంతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఇదే ఇదే సందర్భంగా జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మా హాస్పిటల్ కింద పూజలు అంటాం కదా ఆ పూజలు ఒక నాలుగ ఐదు మాకు స్పాన్సర్ చేస్తున్నారు అదేవిధంగా మేడం గారు ఓపీ చూసినప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగా కొద్దిగా వేడిగా ఉంది దాన్ని సందర్భంగా ఈ వేసవి కాలం సందర్భంగా పురస్కరించుకొని ఈ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మాకు ఒక రెండు మూడు కూలర్స్ కూడా స్పాన్సర్ చేస్తారు ముందుకొచ్చినందుకు మేము అభినందిస్తూ ఇటువంటి మహనీయుల జయంతి ఉత్సవాలను ఎవరో ఒకరు ముందుబడి ఈ జయంతి ఉత్సవాలను జరిపితే న్యూ జనరేషన్ వాళ్ళకు కూడా వాళ్ళ గొప్పతనం అందరికీ తెలిసినట్టు ఉంటది ఇటువంటి దాతలు కూడా ముందుకొస్తే ఎంతో మంది నిర్సహాయులకు మనము ఎంతో కొంత మన ద్వారా లబ్ధిపోతున్న వారు అయితే ఒక మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమం మాకు బట్ చంద్రబాబు గారికి అందరికీ తెలుసు ఈయనకు ఏది మన ఓఆర్ ప్లాంట్ ఉందని అందరికీ తెలుసు అందరికి డబ్బులు పంపుతాడు మా హాస్పిటల్ కదా ఫ్రీగానే వస్తాడు వాటర్ రోజు ఒక కనీసం రెండో మూడో క్యాన్ ఫ్రీగా డెలివరీ చేస్తాడు ఇంతకుముందు మరి వాళ్ళ వ్యాన్ ద్వారానే మాకు ఫ్రీగా డెలివరీ ఇచ్చారు ఈ మధ్యలో వ్యాన్ చేసి మాకు మమలు వేసుకోవద్దు అది ఒక్క ఆ వెహికల్ ఏదో బాగు చేయించి మాకు ఫ్రీగా డెలివరీ చేస్తే మేము సర్వదా కుతాము ఆ ఒక్క కూడా అదొక్క మా మనవిని అంగీకరిస్తూ మాకు ఫ్యూచర్ లో మాకు తోడ్పాటు అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరి తరఫున మా స్టాఫ్ అందరి తరఫుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ